శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. దినేశాయ నమః. వహ్నయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయే నమో అకించన విత్తాయ నివృత్తగుణవృత్తయే స్వాత్మారామాయ శాంతాయ కైవల్యపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురువాయూరప్పనే నమః. శ్రీనారాయణ భట్టతిరి గురవే నమః. మహానుభావుడు నారాయణ భట్టతిరి మనకు అనుగ్రహించిన శ్రీమన్నార నారాయణీయం స్తోత్రంలోని పంతొమ్మిదవ దశకానికి ప్రాచేతసుల కథ అనే పంతొమ్మిదవ దశకానికి శ్రీమన్నారాయణీయ స్తోత్ర సేవకు ఆసక్తి ఉన్న మిత్రులకు పెద్దలకు ఆహ్వానం. పృథోస్తు నప్తా పృథుధర్మకర్మఠ ప్రాచీనబర్హిర్యువతౌ శతద్రుతౌ ప్రచేతసో నామ సుచేతస సుతానజీజనత్ త్వత్కరుణాంకురానివ. పృథోస్తు నప్త పృథు ధర్మకర్మఠ ప్రాచీనబర్హి యువతౌ శతద్రుతౌ. పృథు యొక్క పృథు చక్రవర్తి యొక్క మనవడు ప్రాచీన బర్హి, ఆయన యువతి, ఆయన స్త్రీ, ఆయన భార్య శతద్రుతి. వారు ప్రచేతసో నామ సుచేతస సుతాం అజీజనత్ త్వత్కరుణాంకురానివ. వారికి ప్రచేతసులు అని పుత్రులు కలిగారు. వారు వారికి కలిగిన పుత్రులకు ప్రచేతసులు, ప్రచేతసులు గొప్ప చేతస్సు, మనస్సు, బుద్ధి కలిగిన వాళ్ళు అని పేరుబడిన ప్రచేతసులు అని పేరుబడిన పుత్రులు కలిగారు. ప్రచేతసో నామ సుచేతస, సుచేతసులు అజీజనత్ త్వత్కరుణాంకురానివ, నీ కరుణ చేత ఆ పుత్రులు కలిగారు, వారికి ప్రచేతసులు అని పేరు పెట్టుకున్నాడు ప్రాచీన బర్హి. పితుశ్శుశ్రూక్షా నిరతస్య శాసనాత్ భవత్తపస్యాభిరతా దశాపితే పయోనిధిం పశ్చిమమేత్య తత్తటే సరోవరం సందదృశుర్మనోహరం. పితుశ్శుశ్రూక్షా నిరతస్య శాసనాత్. తండ్రి వివాహాలు చేసుకుని పిల్లలను గని వంశాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పటానికి ఆసక్తితో ఉన్నాడు. కానీ భవత్ తపస్యాభిరతా దశాపితే, వారు నీ కరుణ పొందడం కోసం, నీ గురించి తపస్సు చేయడం కోసం మాత్రమే నిర్ణయించుకున్నవారు వాళ్ళు. పయోనిధిం పశ్చిమమేత్య తత్తటే సరోవరం సందదృశుర్మనోహరం. కనుక వారు నీ గురించి తపస్సు చేయడం కోసం, నీ కరుణను పొందటం కోసం పశ్చిమ దిశగా వెళ్ళారు. వారికి అక్కడ ఒక దివ్యమైన సరోవరం కనిపించింది. సరోవరం సందదృశుర్మనోహరం. తదా భవత్తీర్థమిదం సమాగతో భవో భవత్సేవక దర్శనాదృతః ప్రకాశమాసాద్య పురః ప్రచేతసాముపాదిశద్భక్తతమస్తవస్తవం. తదా భవత్తీర్థమిదం సమాగతో భవో. అక్కడికి ఆ తీర్థానికి, వీరు తపస్సు చేసుకుంటున్న ఆ స్థలానికి సమాగతో భవో, భవుడు పరమశివుడు, భవత్సేవక దర్శనాదృత, పరమనిష్టతో అచంచలమైన భక్తితో నీ గురించి తపస్సు చేస్తున్న నీ భక్తులను దర్శ దర్శించుకొనడం కోసం ఒకరోజు భవో భవత్సేవక దర్శనాదృత ప్రకాశమాసాద్య వచ్చి వారికి దర్శనమిచ్చాడు. పురః ప్రచేతసాం ఉపాదిశద్భక్తతమస్తవస్తవం. వారికి మహావిష్ణువు గురించి తపస్సు చేస్తున్న మహా తపస్సంపన్నులైన నిష్ఠులైన ఈ ప్రచేతసుల దగ్గరికి వారిని చూడటం కోసం ఆ తీర్థం దగ్గరికి పరమశివుడు వచ్చాడు. అంతేకాదు, వారికి దర్శనమిచ్చి వారి చేత నమస్కృతుడై వారికి శ్రీ మహావిష్ణువును గురించిన ఒక దివ్యమైన స్తోత్రాన్ని ఉపదేశించాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అని మాత్రమే కాదు, వైష్ణవానాం శివో యథా అని చెప్తుంది పద్మ పురాణం. వైష్ణవులలో పరమశివుడిలాగా అంటే వైష్ణవులలో విష్ణు భక్తులలో శ్రేష్ఠుడు పరమశివుడు. గురు సంప్రదాయం అని చెప్పుకుంటున్న వైష్ణవులము పూర్వాచార్యులను పరమాచార్యులను స్మరించి వారి మార్గంలో శయ్యాదన శయ్యం తీక్రుల ఇచ్చన్ రోదం అయ్యముం పిచ్చయ్యుమాందన యుంగై కాట్టి ఉయ్యుమారణ్య యుగందు ఏల్ ఓర్ ఎంబావాయ్ అని జగజ్జనని ఆండాళ్ళు స్వయంగా చెప్పింది. పూర్వులు చెప్పినట్లుగా వింటాము, పూర్వులు చేసినట్లుగా చేస్తాము, పూర్వులు వెళ్ళిన మార్గంలోనే వెళతాము. కనుక శివనింద చేసే వైష్ణవులకు విష్ణు అనుగ్రహం కలుగదు అని ఇవన్నీ మనకు చెప్తున్నాయి. ఎవరిని సేవించినా ఒకటే ఫలితం అని చెప్తున్నాయి. ఎవరి నాలుకకు రుచించినది వారు ప్రీతిగా తిన్నట్లుగా ఏ శరీరానికి, ఏ మనస్సుకు, ఏ ఆత్మకు ఏది రుచిస్తే దానిని అనుసరించటం. కానీ నేను అనుసరించేదే నా మార్గమే ఉత్తమము, మిగిలినవి అన్నీ అధమములు అనటం సరి అయినది కాదు. ఇటువంటి దృష్టాంతాలు మనకు చెప్తున్నాయి. అంతేకాదు, శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీరంగనాథుణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మను భర్తగా పొందడం కోసం గోదాదేవి కూడా కాత్యాయని వ్రతం ఆచరించింది. అమ్మవారి ప్రతిమను లలితాపరాభట్టారిగా మహా త్రిపుర సుందరీదేవి అమ్మవారి, పార్వతీదేవి, కాత్యాయని అమ్మవారి. చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. చంద్రహాసోజ్వలకర, దివ్యమైన చంద్రహాసం అనే ఖడ్గాన్ని చేతిలో ధరించి వెలిగిపోయే తల్లి, శార్దూల వరవాహన సింహవాహన అయిన తల్లి కాత్యాయని శుభం దద్యాత్ దేవి దానవఘాతిని అని అమ్మవారిని ప్రస్తుతించే శ్లోకాన్ని మననం చేస్తూ కాత్యాయని ప్రతిమను చేసి ఆ కాత్యాయని అమ్మను షోడశోపచార పూజలతో పూజ చేశారు. అది కాత్యాయని వ్రతము. అలనాడు ద్వాపరయుగంలో నందగోకులంలో శ్రీకృష్ణ పరమాత్ముని భర్తగా పొందడం కోసం గోపికలు చేసిన వ్రతము, దానిని మరలా కాత్యాయని వ్రతాన్ని, ఆ వ్రతాన్ని మరలా జగజ్జనని గోదాదేవి అనుష్ఠించి తత్ఫలితంగా పరమాత్ముని భర్తగా పొందింది. ఎంతటి సమన్వయసారమైన ఆధ్యాత్మిక సత్యం హిందూ జీవన విధానం. దానిని అలాగే అనుసరించడం వలన శ్రేయస్సు ఎల్లరికీ, అన్ని విశ్వాసాల వాళ్లకు. ఆ తీర్థానికి వచ్చి విష్ణు భక్తులను దర్శించుకొనడం కోసం ఆ తీర్థానికి వచ్చి వారి చేత పూజింపబడి వారికి దివ్యమైన శ్రీ మహావిష్ణు స్తోత్రాన్ని ఒకదాన్ని ప్రసాదించాడు.
స్తవం జపంతస్తమమీ జలాంతరే భవంతమాసే విశతాయుతం సమాః భవత్ సుఖాస్వాదరసాదమీష్వియాన్ బభూవ కాలో ధ్రువవన్న శీఘ్రత. స్తవం జపంతస్తం అమీ జలాంతరే భవంతమాసే విశతాయుతం సమాహ. ఆ స్తోత్రాన్ని మననం చేస్తూ జపం చేస్తూ జలాంతరే ఆ తీర్థంలో ఆ నీళ్లలోనే మునిగి అనేక వేల సంవత్సరాలు వారు ఆ ప్రచేతసులు పరమాత్మ గురించి, శ్రీమన్నారాయణమూర్తి గురించి పరమశివుడు బోధించిన ఆ స్తవాన్ని మననం చేస్తూ జపం చేస్తూ ఆ నీళ్లలో మునిగి తపస్సు చేశారు వేల సంవత్సరాలు. భవత్ సుఖాస్వాదరసాదమీష్వియాన్ బభూవకాలో ధ్రువవన్న శీఘ్రత. ఒక చిన్న చమత్కారపు మాట అంటున్నాడు. భవత్ సుఖాస్వాదరసాత్ అమీహి అమీష్వియాన్, నీ జపం చేయటంలోని ఆనందాన్ని, నీ గురించి తపస్సు చేయటంలోని ఆనందాన్ని అనుభవిస్తూ ఇంకా ఎంతకాలం ఇంకా ఎంతకాలం అనే తొందరపాటు లేకుండా చేసేదాన్ని అనుభవిస్తూ చేస్తే ఎంతకాలమైనా చేయొచ్చు. ఇష్టంతో చేయాలి, కష్టంతో కాకుండా ఇష్టపడి చేయాలి. కనుక ఇష్టపడి సాక్షాత్తు పరమశివుడు బోధించిన ఆ స్తోత్రాన్ని మననం చేస్తూ జపం చేస్తూ నీ గురించి ఈ జపాన్ని ఈ తపాన్ని ఆనందంగా అనుభవిస్తూ వారు వేల సంవత్సరాలు తపస్సు చేశారు. బభూవకాలో ధ్రువవన్ నశీఘ్రత, ధ్రువవత్ ధ్రువుడిలాగా నశీఘ్రత తొందరపాటు లేకుండా. ఐదు మాసాలలోనే ధ్రువుడు ఎప్పటికప్పుడు బాలుడు కనుక సవతి తల్లి మీది కోపం, తనను అవమానించారనే కోపం, తల్లి యొక్క దీనస్థితికి బాధ, తనకు ఎలాగైనా పరమాత్మను కనిపించాలి అనే తొందరతో ధ్రువుడు చేసినట్లుగా చేయలేదు అంటున్నారు. కనుక ఏ జీవి యొక్క సంస్కారం ఆ జీవిదే, ఎవరి ఆచరణ విధానం, ఎవరి యోగ్యత, ఎవరి ప్రాప్తం, ఎవరి అదృష్టం, ఎవరి ఫలితం వాళ్లదే. తపోభిరేషామతిమాత్రవర్ధేభిః సయజ్ఞహింసా విరతోపి పావితః పితాపి తేషాం గృహయాతనా రథ ప్రదర్శితాత్మా భవదాత్మతాం యయౌ. తపోభిరేషాం అతిమాత్ర వర్ధేభిః స యజ్ఞహింసా నిరతోపి పావితః.
వాళ్ళ తండ్రి అయిన పితా పితేషాం, వారి తండ్రి అయిన ప్రాచీన బర్హి అనేక యాగాలు చేసినప్పటికీ స యజ్ఞహింస నిరతోపి స యజ్ఞ హింస నిరతోపి అనేక యాగాలు యజ్ఞాలు హోమాలు చేసినప్పటికీ ఆ సందర్భంగా హింస, జీవహింస, పశు పశు హింస చేసినప్పటికీ ఆయనకు ఏమాత్రం దోషం సంభవించలేదు. అందుకు కారణం ఆయన పుత్రుడు చేసిన గొప్ప తపస్సు. తల్లిదండ్రులు చేసిన పుణ్యపాపముల ఫలితం కుమారులు సంతానం ఎలా అనుభవిస్తారో, సంతానం చేసిన మంచి చెడు పనుల ఫలితం కూడా వారి పితృదేవతలకు ప్రాప్తిస్తుంది. కనుక వంశంలో కొడుకు పుట్టనేని గుణవంతుడాయన వాడి పేరు వంశవర్ధకుండు, కొడుకు పుట్టనేని గుణహీనుడాయన వాని పేరు వంశనాశకుండు అని ఒక చిన్న సూక్తి ఉన్నది. అలా సంతానం చేసిన మంచి చెడుల ఫలితం కూడా పితృదేవతలకు సంప్రాప్తిస్తుంది. కనుక తపోభిరేషామతి మాత్రవర్ధేవే స యజ్ఞహింసా నిరతోపి పావిత పితాపితేషాం పితాపితేషాం వారి తండ్రి అయిన ప్రాచీన బర్హి యజ్ఞాలు యాగాలు హోమాలు చేస్తున్న సందర్భంలో పశు హింస జీవ హింస చేసినప్పటికీ ఆ పశుహింస వలన జీవహింస వలన ఆయనకి ఏమాత్రము దోషము పాపము సంక్రమించలేదు. అందుకు కారణము ఆయన కుమారులు ప్రచేతసులు చేసిన దివ్యమైన తపస్సు. ఆ తర్వాత తేషాం గృహయాతనారద ప్రదర్శితాత్మా భవదాత్మతాం యయౌ. ఆయన వద్దకు ప్రాచీన బర్హి మహారాజు యొక్క ఇంటికి వెళ్ళి నారద మహర్షి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. ఆ నారద మహర్షి యొక్క బోధ చేత ప్రాచీన బర్హి మహారాజు నీ సాయుజ్యాన్ని పొందాడు తండ్రి, ముక్తిని పొందాడు. కనుక స్వయంగా తినడం కోసమో అకారణంగానో కాకుండా పశు హింస యజ్ఞ సందర్భంగా చేసినప్పటికీ ఆయన కుమారుడు చేసిన పుణ్యకార్యాల వలన ఆ హింస చేసిన పశు హింస చేసిన పాపం తండ్రికి సంక్రమించలేదు అని చిన్న ఆధ్యాత్మిక రహస్యాన్ని కూడా ఇస్తున్నారు ఇక్కడ నారాయణ భట్టతిరి మహానుభావుడు. కృపాబలేనైవ పురః ప్రచేతసాం ప్రకాశమాగాహ పతగేంద్రవాహనః విరాజచక్రాదివరాయుధాంశుభిః భుజాభిరష్టాభిరుదంచితద్యుతిః. కృపాబలేనైవ పురః ప్రచేతసాం ప్రకాశమాగాహ పతగేంద్రవాహనః. పతగేంద్రుడు పతకము అంటే పక్షి, పతగేంద్రుడు గరుత్మంతుడు, గరుత్మంతుడిని వాహనంగా కలిగిన శ్రీమన్నారాయణమూర్తి తండ్రి స్వామి నీవే కృపాబలైనైవ, నీ కృపాబలం చేత నీ దయచేత ప్రచేతసాం పురః ప్రకాశమాగాహ, ప్రచేతసుల ముందు సాక్షాత్కరించావు తండ్రి. శ్రీమన్నారాయణమూర్తి వారికి సాక్షాత్కరించాడు. వి విరాజి చక్రాదివరాయుధాంశుభిః భుజాభిరష్టాభిరుదంచితద్యుతి. చక్రము మొదలైన ఎనిమిది దివ్యమైన ఆయుధములను ధరించి ఎనిమిది భుజములతో సాక్షాత్కరించాడు అష్టభుజుడైన శ్రీమన్నారాయణమూర్తి. సామాన్యంగా చతుర్భుజునిగా మాత్రమే తెలియబడే శ్రీ మహావిష్ణువు ఈ ప్రచేతసులకు ఎనిమిది బాహువులతో ఒక్కొక్క బాహులో ఒక్కొక్క ఆయుధము అలంకరణ కలిగి ఎనిమిది భుజాలతో శ్రీ మహావిష్ణువు ప్రాచేతసులకు ప్రచేతసులకు సాక్షాత్కరించాడు. ప్రచేతసాంతావదయాచతామపి త్వమేవ కారుణ్యభరాద్వరానదాః భవద్విచింతాపి శివాయ దేహినాం భవత్వసౌ రుద్రనుతిశ్చ కామదా. ప్రచేతసాం తావత్ అయాచతాం అపి, ప్రచేతసులు ఏమీ కోరుకొననప్పటికీ వారి మీద దయచేత త్వమేవ నీవే కారుణ్యభరాద్వరానదాః, వారు ప్రత్యేకంగా ఏమీ అడగకపోయినా కరుణా సముద్రుడవైన నీవే వారికి వరములనిచ్చావు. అంతేకాదు, భవద్విచింతాపి శివాయ దేహినాం భవత్వసౌ రుద్రనుతిశ్చ కామద, నీకు పరిచర్యలు సేవ చేసినా చేయకపోయినా, నీకు సేవ చేయకపోయినా నిన్ను ధ్యానించిన మాత్రం చేత కూడా ముక్తి కలుగుతుంది, గొప్ప మేలు కలుగుతుంది. అలాగే శివాయ దేహినాం భవత్వసౌ రుద్రనుతిశ్చగామద, వారిని సందర్శించి వారికి సాక్షాత్తు పరమశివుడు బోధించిన రుద్రగీతను, రుద్రుడు పరమశివుడు ఉపదేశించిన ఆ స్తోత్రాన్ని మననం చేయటం వలన, పారాయణ చేయటం వలన, జపించటం వలన కూడా ముక్తి కలుగుతుంది. అవాప్యకాంతాం తనయాం మహీరుహాం తయా రమధ్వం దశలక్షవత్సరీం సుతోస్తు దక్షో నను తత్క్షణాచ్చ మాం ప్రయాస్యథేతిన్యగదో ముదైవతాన్.
అవాప్యకాంతాం తనయాం మహీరుహాం, వృక్షముల పుత్రిక అయిన మారిష అనే ఆమె మీకు భార్య కలుగుతుంది. ఆమె వలన ఆమెతో మీరు పది లక్షల సంవత్సరాలు సుఖంగా కాపురం చేసిన తరువాత సుతోస్తు దక్షో నను తత్క్షణాచ్చమాం ప్రయాస్యథేతిన్యగదో ముదైవతాన్, మీకు దక్షుడనే పుత్రుడు కలుగుతాడు. పుత్రజననం అయిన వెంటనే మీరు ఈ శరీరాన్ని చాలించి నన్ను చేరుకుంటారు, అప్పుడు ముక్తి లభిస్తుంది మీకు అని ఆ ప్రచేతసులకు శ్రీమన్నారాయణమూర్తి వరాన్నిచ్చాడు. ఆ మారిష ఆవిడకు సంబంధించినదే ప్రస్తుతం మనకు తెలిసిన మారిషస్ ద్వీపము. ఆవిడ వారికి లభించిన స్థలము, ఆవిడతో వారు సుఖంగా ఉన్న స్థలం, మారిషతో వారు సుఖంగా గడిపిన స్థలం అది మారిషస్ ద్వీపం. తతశ్చ తే భూతలరోధినస్తరూన్ కృథాదహంతో ద్రుహిణేన వారితాః ద్రుమైశ్చ దత్తాం తనయామవాప్యతాం త్వదుక్తకాలం సుఖినోభిరేమిరే. వృక్షముల పుత్రికైన మారిష అనే కన్య మీకు భార్య అవుతుంది. పది లక్షల సంవత్సరాలు ఆవిడతో మీరు సాంసారిక సుఖాలను అనుభవిస్తారు. మీకు దక్షుడు అనే పుత్రుడు కలుగుతాడు. ఆ పుత్ర జననం అయిన వెంటనే మీరు శరీరాన్ని చాలించి నన్ను చేరుకుంటారు అని వరమిచ్చావు తండ్రి నీవు. ఆ తర్వాత పరమాత్మ దర్శనమిచ్చి వారికి ఇలా అనుగ్రహాన్ని ప్రసాదించిన తరువాత వారు తమ తపస్సు నుండి బయటపడి వచ్చేప్పటికి భూతలమంతా, భూమి అంతా కూడా అడుగు పెట్టడానికి వీలు లేకుండా వృక్షములతో నిండిపోయిందిట. ఆ వృక్షాలను అడ్డంగా ఉన్న, వెళ్ళటానికి వీలు లేకుండా ఉన్న, నేల కనిపించకుండా ఉన్న వృక్షాలను వారు ఖండించడం మొదలు పెడితే ఆ వృక్షముల దేవత ప్రార్థిస్తే బ్రహ్మదేవుడు కనికరించి వీరికి, బ్రహ్మదేవుడు ఆ వృక్షముల దేవతను కనికరించి ఈ ప్రచేతసులకు సాక్షాత్కరించి వారిని వృక్షములను నరకటం ఆపివేయండి అని ఆదేశించి వృక్షములకు మేలు చేశాడు. బ్రహ్మదేవుని మాటల వలన వారు సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడు కనుక ఆ వృక్షములను నరికివేయడం మొదలుపెట్టారు. కానీ ఈ కాలంలో వృక్షములను నరికివేసే దుర్మార్గులు మాత్రం ఎవరి మాటలను వినకుండా పర్యావరణానికి, పచ్చదనానికి హాని చేస్తూనే ఉన్నారు, వృక్షాలను నరికి వేస్తూనే ఉన్నారు. తనకు మేలు చేసి బ్రహ్మదేవుడి మాటను మన్నించి వృక్షములను నరికివేయటం ఆపివేసినందుకు సంతోషించి వృక్షముల దేవుడు వారికి తన కూతురుని మారిషను భార్యగా ప్రసాదించాడు. పరమాత్ముడు చెప్పినట్లుగానే మారిషను భార్యగా పొందిన తరువాత అవాప్య దక్షంచ సుతం కృతాధ్వరాః ప్రచేతసో నారదలబ్ధయా ధియా అవాపురానందపదం తథా విధస్త్వమీశ వాతాలయనాథ పాహి మాం. అవాప్య దక్షంచ సుతం, దక్షుడు అనే కుమారుణ్ణి పొంది కృతాధ్వరాః అనేకములైన యజ్ఞములు యాగములు చేసి ప్రచేతసో నారదలబ్ధయా ధియా నారద మహర్షి చేత జ్ఞానాన్ని పొంది వారి తండ్రికి మాత్రమే కాదు వారికి కూడా నారద మహర్షి ఆత్మబోధ జ్ఞానబోధ చేశాడు. అవాపురానందపదం తథా విధస్త్వమీశ వాతాలయనాథ పాహిమాం. నారద మహర్షి చేసిన ఆ జ్ఞాన బోధ చేత పుత్రుడు కలిగిన తరువాత మీరు నన్ను చేరుకుంటారు అని పరమాత్ముడిచ్చిన వరం ప్రకారంగా ఆ ప్రచేతసులు శ్రీమన్నారాయణ లోకానికి చేరుకున్నారు. ఆయన సాయుజ్యాన్ని పొందారు. ఆ విధంగా తథావిధస్త్వమీశ, ఆ విధంగా త్వం ఈశ వాతాలయనాథ గురువాయూరు ప్రవాస శ్రీకృష్ణ శ్రీమన్నారాయణ పాహిమాం, నన్ను రక్షించు, నీ భక్తుడనైనా నన్ను రక్షింపుము, నా రోగ బాధలను నివారించుము, సంపూర్ణమైన ఆరోగ్యంతో పరిపూర్ణమైన ఆయుర్దాయంతో నీ సేవా భాగ్యంతో నేను తరించేలా నన్ను కరుణించి అనుగ్రహించు తండ్రి అని శ్రీమన్నారాయణీయంలోని ఈ పంతొమ్మిదవ దశకంలో నారాయణ భట్టతిరి మహానుభావుడు పరమాత్మను ప్రస్తుతిస్తూ ఈ దివ్యమైన దశకాన్ని మనకు అనుగ్రహించాడు. దీనితో నాలుగవ స్కంధం పూర్తి అవుతుంది. శ్రీమన్నారాయణీయం అనే సంక్షిప్త శ్రీకృష్ణ లీలామృత భాగవతంలో పన్నెండు స్కంధాలున్న ఈ భాగవతంలో, వంద దశకాలున్న ఈ భాగవతంలో నాలుగవ స్కంధము పంతొమ్మిదవ దశకము సంపూర్ణం అయింది. ఐదవ స్కంధ ప్రారంభం కోసం తిరిగి రేపు ఇదే సమయానికి కలుద్దాం. అంతవరకు స్వస్తి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్ యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.